Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు సబ్జెక్ట్లోని తొమ్మిదవ పాఠం జీవన భాష్యాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరించుకుందాం. దీని యొక్క రచయిత వచ్చేసి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అయితే ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి, ఈ పాఠాన్ని మనకి ఇక్కడ ఇవ్వటం యొక్క ఉద్దేశం ఏంటో ముందుగా చూద్దాం. మనిషి దేన్ని గురించి నిరుత్సాహపడకూడదు, దేన్నైనా ప్రయత్నం ద్వారా సాధించవచ్చు. దుఃఖాన్ని తట్టుకుంటూ కష్టాలను ఎదుర్కొంటూ తనంత తానుగా ఎదుగుతూ ఇతరుల కోసం పాటుపడుతూ జీవించే మనిషి సమాజంలో గౌరవం పొందుతాడని చెప్పడం, తెలుగులో గజల్ ప్రక్రియను పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మనిషి ఎలా ఉండాలి? మనిషి కూడా దేని గురించి నిరుత్సాహపడకుండా ఉండాలి. ఏదైనా సరే ప్రయత్నం ద్వారా సాధించవచ్చు. దుఃఖాన్ని తట్టుకుంటూ కష్టాలన్నింటినీ ఎదుర్కొంటూ తనంత తానుగా ఎదుగుతూ ఇతరుల కోసం కూడా పాటుపడుతూ జీవించే వ్యక్తికి సమాజంలో గౌరవం అనేది దానంతట అదే చేకూరుతుంది. అలాగే తెలుగులో గజల్ ప్రక్రియను కూడా పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే పాఠ్యభాగ వివరాల్లోకి వచ్చేసేసరికి ఈ పాఠం గజల్ ప్రక్రియకు చెందినది. గజల్లో పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని మక్తా అని అంటారు. ఈ పాఠం ఏ ప్రక్రియకు చెందింది? గజల్ ప్రక్రియకు చెందింది. గజల్లో పల్లవిని ఏమంటారు? మత్లా అని అంటారు. చివరి చరణాన్ని మక్తా అని అంటారు. అలాగే కవి యొక్క నామముద్రను తకల్లుస్ అని అంటారనమాట. ఏమంటారు? తకల్లుస్ అని అంటారు. పల్లవి చివర ఉన్న పదం ప్రతి చవర ప్రతి చరణం చివర అంత్యప్రాసను రూపొందిస్తుంది. గజల్ ఏ విధంగా ఉంటుంది? గజల్లో పల్లవిని మత్లా అంటారు, చివరి చరణాన్ని మక్తా అంటారు, కవి నామముద్రనైతే తకల్లుస్ అని అంటారు. పల్లవి చివర ఉన్న పదం ఏదైతే ఉంటుందో అది ప్రతి చరణం చివర కూడా అంత్యప్రాసను రూపొందిస్తూ ఉంటుందన్నమాట. సరస భావన, చమత్కార ఖేళన, ఇంపు కుదింపు గజల్కు జీవన గుణాలు. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ సి నారాయణరెడ్డి సమగ్ర సాహిత్యం ఆరవ సంపుటిలోని తెలుగు గజల్లులోనిది. ప్రస్తుత పాఠ్యభాగం ఎక్కడి నుంచి తీసుకోబడింది? డాక్టర్ సి నారాయణరెడ్డి గారి డాక్టర్ సి నారాయణరెడ్డి సమగ్ర సాహిత్యం అనే దాంట్లోంచి ఆరవ సంపుటిలోంచి తెలుగు గజల్లులోంచి మనకి ఇప్పుడు తీసుకోబడిన ఈ పాఠం అయితే తీసుకోబడింది. ఈ పాఠం పేరేంటి? జీవన భాష్యం. పాఠం పేరేంటి? జీవన భాష్యం. ముందుగా మనం కవి పరిచయం చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించిన ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి, గొప్ప వక్త, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. ఈయన ఎక్కడ జన్మించారు? రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేటలో హనుమాజీపేట గ్రామంలో జన్మించారు. ఎవరు? ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఈయన ఒక గొప్ప కవి అన్నమాట. ఒక ప్రముఖ కవి, ఒక గొప్ప వక్త కూడా. ఇంకా అలాగే సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి కూడా.
ఈయన నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైన డెబ్బైకి పైగా కావ్యాలు రాశాడు. ఈయన ఎన్ని ఎన్ని రాశాడు? డెబ్బైకి పైగా కావ్యాలు రాశాడు. వాటిలో కొన్ని ఏంటి? నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైనవి. సినిమా పాటలకు సాహితీ గుబాలింపులను అద్దిన రసహృదయుడు సినారే. ఈయననేమని పిలుస్తారు? సినారే అని పిలుస్తారనమాట. సినిమా పాటలు కూడా ఈయన రాశాడు. ఆధునికాంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు మార్గదర్శకం. ఈయనొక గ్రంథం రాశాడు. ఏంటది? ఆధునికాంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు అని ఒక గ్రంథాన్ని రాశాడు. ఇది ఒక ప్రామాణిక సిద్ధాంత గ్రంథం అన్నమాట. ఇది ఎంతో మంది పరిశోధకులకు మార్గదర్శకం అవుతుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా అంటే వైస్ ఛాన్సలర్గా కూడా ఈయన పనిచేశాడు. రాజ్యసభ సభ్యులుగా కూడా ఈయన పనిచేశాడు. ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులుగా సేవలు కూడా అందించాడు. భారత ప్రభుత్వం వారిచే పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించబడ్డాడు. భారత ప్రభుత్వం వారు ఈయనకి ఏమ ఏం పురస్కారం ఇచ్చారు? పద్మభూషణ్. విశ్వంబర కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డును అందుకున్నాడు. ఏ ఏ కావ్యానికి? విశ్వంబర కావ్యానికి ఈయనకి జ్ఞానపీఠ అవార్డు కూడా దక్కిందనమాట. శబ్దశక్తి, అర్ధయుక్తి సినారే కలానికి గలానికి ఉన్న ప్రత్యేకత. ఈయన యొక్క ప్రత్యేకత ఏంటి? శబ్దశక్తి, అర్ధయుక్తి. ముందుగా ప్రవేశిక. ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగే ప్రయాణానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. అనేక రకాల అవరోధాలను, ఆటుపోట్లను అనుభవిస్తూ విజయాన్ని సాధించడంలోనే ఆనందం, సంతృప్తితో పాటు నిజమైన గుర్తింపు లభిస్తుంది. అటువంటి అనేక జీవన విలువలను ఉద్బోధించే మానవ వికాస భాష్యాన్ని ఇప్పుడు మనం విందాం. మబ్బుకు మసకే కరిగితే అది నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే అది కన్నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. మబ్బుకు మసకే మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది.
ఎడారి దిబ్బలు దున్నితే ఫలమే ముందు ఫలమే ముందనకు, ఇసుక గుండెలు పగిలేలా అది పైరవుతుంది. మనిషి మృగము ఒకటేనని మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష. హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి, సినారే చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది. ఇది మనకు ఆయన రాసిన గజల్ యొక్క గజల్ కవిత అన్నమాట. దీని సారాంశం చూద్దాం. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమై అవి భూమి మీద కురుస్తాయి. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కినప్పుడు ఏమవుతుంది? అవి వర్షంగా మళ్ళీ భూమి మీదకి కురుస్తాయి అన్నమాట. అలాగే మనసుకు ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖ స్థితి అనేది వస్తుంది. అది ఏ విధంగా బయటకు వస్తుంది? అది కన్నీరుగా మారి బయటకు వస్తుంది. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమై అవి మళ్ళీ భూమి మీద కురుస్తాయి. అలాగే మనసుకు ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖస్థితి వస్తుంది. అది కన్నీరుగా మారుతుంది. ఒక లక్ష్యాన్ని సాధించడానికి బయలుదేరినప్పుడు అడుగడుగునా ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారిగా మారుతుంది. ఒక లక్ష్యాన్ని సాధించడానికి నువ్వు బయలుదేరినప్పుడు ఏమవుతుంది? అడుగడుగునా ఎన్నో కష్టాలుంటాయి, అడ్డంకులు ఉంటాయి, అవన్నీ ఎదురవుతాయని చెప్పేసి లోకంలో అందరూ మనల్ని భయపెడతారు. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం అనేది మనకు లభిస్తుంది. ఆ స్ఫూర్తే ఏదైతే ఆ స్ఫూర్తితో మనం విజయం విజయాన్ని సాధిస్తామో అదే స్ఫూర్తి వేరే నలుగురికి అనుసరించే దారిగా మారుతుంది. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని ఏ ప్రయత్నాలు చేయకుండానే నిరాశపడద్దు. కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో విత్తనాలు నాటితే మంచి పంటలు పండుతాయి. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని చెప్పేసి ఏ ప్రయత్నం చేయకుండానే నిరాశపడద్దు. కష్టపడి ఆ నేలను దున్ని విశ్వాసంతో విత్తనాలు నాటితే అక్కడే పంటలు కూడా పండుతాయి. నలుగురు మనుషులు కలిసి పరస్పర సహకారంతో జీవించడమే ఉత్తమ సాంఘిక జీవనం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తేనే ఒక ఊరు ఏర్పడుతుంది. నలుగురు మనుషులు కలిసి ఎలా ఎలా జీవించాలి? పరస్పర సహకారంతో జీవించాలి. అదే ఉత్తమ సాంఘిక జీవనం అవుతుంది. అలాగే సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని కూడా ఏర్పరచుకోవాలి. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులందరూ కలిస్తేనే ఏం ఏర్పడుతుంది? ఒక ఊరు ఏర్పడుతుంది.
ఎంత సామర్థ్యం ఉన్నా, అధికారం సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా ఇక నాకు ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేం. విధి ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పెడుతుందో ఎవరూ ఊహించలేరు. దాని శక్తి ముందు ఎవరైనా తల వంచవలసిందే. ఉన్నతమైన హిమాలయ పర్వత శిఖరం కూడా ఎండవేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి గర్వమైనా నీరు కారిపోవలసిందే. ఎంత సామర్థ్యం ఉన్నా సరే, అధికారం ఉన్నా, సంపదలున్నా, ఎన్నున్నా సరే, అట్లాగే ఎన్నో విజయాలు సాధించిన తర్వాత కూడా ఏమనుకోలేం మనం, ఇక నాకు ఏ కష్టాలు ఏ బాధలు రావని చెప్పేసి మనం ధీమాగా ఉండలేం. ఎందుకు? విధి ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, ఏ సమస్యలు పెట్టి ఏ పరీక్షలు పెడుతుందో అనేది ఎవ్వరూ ఊహించలేరు అనమాట. దాని శక్తి ముందు ఎవరైనా సరే తలవంచాల్సిందే. ఉన్నతమైన ఏ విధంగా వర్ణిస్తున్నాడు ఇక్కడ మనకి వివరిస్తున్నాడు. ఉన్నతమైన హిమాలయ పర్వత శిఖరం కూడా ఎండవేడికి కరిగిపోయి ఏమవుతుందంట? నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి గర్వమైనా సరే ఏదో ఒక రోజు నీరు కారిపోవలసిందే. మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన విలువ గుర్తింపు లేదు. మానవాళికి పనికి వచ్చే గొప్ప పని చెరగని త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందాము, ప్రతిష్టాత్మకమైన బిరుదులు సత్కారాలు పొందామని చెప్పేసి మనం అనుకు అనుకోవడంలో నిజమైన విలువ గుర్తింపు లేవంట. నిజమైన గుర్తింపు విలువ ఎందులో ఉన్నాయి? మానవాళికి పనికొచ్చే గొప్ప పని, చెరగని త్యాగం ఏదైనా చేస్తేనే ఆ మనిషికి ఆ మనిషి యొక్క పేరు చరిత్రలో ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతుంది. అంతే తప్ప మనకి బిరుదులు వచ్చినా సత్కారాలు వచ్చినా వాటన్నిటిని అవన్నీ కూడా నిజమైన గుర్తింపు కాదు అని చెప్పేసి మనకి ఈ గజల్ ఈ గజల్ ప్రక్రియ యొక్క కవితలో మనకి డాక్టర్ సినారే గారు చెప్తున్నారన్నమాట. ఇది ఇక్కడ చదువుతున్నట్టు ఎట్లా అనిపిస్తుంది అంటే ఆయనకు వచ్చిన సత్కారాలు బిరుదులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆయన ఎక్కువగా అంటే తృణప్రాయంగా వదిలేశారని చెప్పేసి అర్థం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? ప్రతిష్టాత్మకమైన బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన గుర్తింపు విలువ లేదని చెప్పేసి ఆయన చెప్పే ఈ మాటలోనే ఆయనకు అర్థమవుతుంది. మన మానవాళికి పనికొచ్చే ఒక గొప్ప పని చేస్తేనే అది ఆ మనిషి యొక్క పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేలా చేస్తుంది తప్ప మనకు వచ్చే బిరుదులు సత్కారాలు అవన్నీ కూడా నిజమైన విలువ గుర్తింపు కాదని చెప్పేసి మనకి ఈ పాఠం ద్వారా ఆయన చెప్తున్నాడు అనమాట. ఓకేనా? ఈ పాఠం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకేమైనా బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా సరే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఇవే కాదు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను మళ్ళీ అవి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు చెప్పినట్లుగానే ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటరే కాకుండా రెగ్యులర్ కూడా టెన్త్, ఇంటర్ చెప్పాలనుకుంటున్నాం కదా మనం. అదే విధంగా క్లాసెస్ అయితే స్టార్ట్ చేసాం. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ క్లాస్మేట్స్తో షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.